కుక్క అంటే పిచ్చోడా, మల్లన్న దేవుడురా అన్నది. అవునవ్వా నీకెవరు చెప్పిర్రు అని అన్న. నిన్న ఒగ్గు కథలో చెప్పినా నిన్నే మనం ఇద్దరం ఏ కథ చెప్పిండు అక్కడ అని చెప్పింది. అబ్బా ఇది కరెక్టేనవ్వా, సరే అవ్వా ఎందుకంటే పెద్దవాని కదా నీ ఆత్మగౌరవం దెబ్బతింటుందని అనుకొని సరే అమ్మ నువ్వు చెప్పింది కరెక్టేనే, కుక్క మల్లన్న దేవుడు నాకు తప్పైందని అయితే బడికి పోయినా. సాయంత్రం వచ్చా వచ్చా సాయంత్రం వచ్చినా పొద్దుగా ఇవ్వగానే వరేస్తాని కోసం కైకిలోలను పిలుచుకొస్తానికి ఊళ్ళోకి ఆయన అక్కడ కుక్కలన్నీ ఎంబడి పడి కరిచినాయి. కరిచిన తర్వాత ఇంటికి చేర్చుకుంటూ చేర్చుకుంటూ ఇంటికి వచ్చింది. నేను అనుకున్నా మా అమ్మని ఎవరో కొట్టిండని. ఇక మనకు అప్పుడు ఎక్కువ ఉంటుంది, ఇంట్లో రూపాయి ఉన్నప్పుడు రేషం ఎక్కువ ఉంటుంది. పందిరి గుంత తీస్తున్నా మా అమ్మని ఎవరు కొట్టిండు చాలా పోతా ఇప్పుడు ఆయన సంగతి చూస్తాను. పదో తరగతి చదువుతున్నా. అన్న తర్వాత అమ్మ ఎవరు కొట్టి నేను చెప్పంటే ఎవరు కొట్టలే నన్ను, ఊళ్ళకి రాగా కుక్కలే ఎగవాడి కరిచినాయి, అంతా రక్తం కారుతుంది, పాప దవాఖాన పోదాంపా అన్నది. ఆయన కట్ట ఏం చేసినా తీసి అక్కడ వేసి రెండు చేతులు దండం పెట్టి మంచం మీద కూర్చున్నా. ఏమైనా నేను చెప్తే నువ్వు అట్లా పానం పోగా చూస్తావురా నువ్వు అని. అమ్మ ఈ దేశంలో ఎవరు చేయని పుణ్యం నువ్వు చేసుకున్నావు, సాక్షాత్ మల్లన్న దేవుడు వచ్చి నిన్ను కరిచిండు, నీ లోపల ఉన్న సర్వరోగం.